Bay Area లో ఉన్న తెలుగు సోదరి సోదరమణులందరికీ నమస్కారం. నేను మా పాప ఇక్కడ ఉందని వచ్చాను. నేనుండగా ఇక్కడ హరిహర వీరమల్లు అనే సినిమా రిలీజ్ అవటం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారితో నాకు ప్రత్యేక అనుబంధం ఉంది. నేను రెండు సినిమాలు చేశాను ఆయనతోటి. ఒకటి సర్దార్ గబ్బర్ సింగ్, రెండు తీన్మారు. తీన్మార్లో ఆయన ఫాదర్ క్యారెక్టర్ చేశాను నేను. సో చాలా మంచి మనిషి ఆయన. ఒక రకంగా కారణ జన్ముడు జన్ముడని చెప్పుకోవాలి. లేకపోతే తను ఎక్కడో ఉంటే ఇక్కడ ఇంతమంది వచ్చి ఈ సినిమా దగ్గర ఇంత హడావుడి చేసి పాలాభిషేకాలు, పూలాభిషేకాలు, కేక్ కట్ చేయటాలు ఇవన్నీ చేయటం చూస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది. నేను వెళ్ళి కలిసినప్పుడు డెఫినెట్గా ఇక్కడ బే ఏరియాలో ఉన్న ఆయన ఫ్యాన్స్ గురించి కానీ, తెలుగు వాళ్ళ గురించి కానీ అందరి గురించి చెప్తాను. ఈ సినిమా నేను ఇప్పుడు చూడబోతున్నాను. దేవుడి దయవల్ల ఇది కూడా మంచి హిట్ అవ్వాలి అందరికీ. ప్రొడ్యూసర్ ఏఎం రత్నం గారు కూడా నాకు బాగా తెలుసు, ఆయనకి మంచి డబ్బులు రావాలి. పవన్ కళ్యాణ్ గారు బాగుంటే ఎంతోమంది బాగుంటారు, బోల్డ్ మందికి హెల్ప్ చేస్తాడు ఆయన. Thank you, thank you very much.